ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అప్డేట్, పెన్షన్ రూల్లో మార్పు అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఉద్యోగ విరమణ పొందే ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ ఇచ్చింది. పెన్షన్కు సంబంధించిన సమస్యలపై ఫిర్యాదు చేసే అంశంపై కీలక నోటిఫికేషన్ విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్ సమస్యలకు సంబంధించిన ఫిర్యాదులను ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించింది. భవిష్య ఈ హెచ్ఆర్ఎంఎస్ ద్వారా ఫారం సిక్స్ ఏని సమర్పించాలని తాజా నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ కొత్త ఫారం సిక్స్ ఏ నోటిఫికేషన్ విడుదలైన తేదీ నుంచి, అంటే పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై రోజుల తర్వాత అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. కొత్త ఫారం సిక్స్ ఏ భవిష్యత్తు ఈ హెచ్ఆర్ఎం టూ పాయింట్ ఓలో చేర్చడం జరిగిందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అలాగే ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవీ విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సదుపాయం అందుబాటులో ఉంటుందన్నారు. ఇక నుంచి పదవీ విరమణ చేయనున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు భవిష్య లేదా ఈ హెచ్ఆర్ఎంఎస్ టూ పాయింట్ ఓలో ఆన్లైన్ మోడ్ ద్వారా ప్రత్యేకంగా కొత్త సింగిల్ పెన్షన్ దరఖాస్తు ఫారం సిక్స్ ఏను పూరించాల్సి ఉంటుంది. ఈ విధానాన్ని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ప్రారంభించారు. కొత్త ఫారం సిక్స్ ఏ తొమ్మిది వేర్వేరు రూపాలను ఒక రూపంలోకి మిళితం చేస్తుందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పేర్కొన్నారు. పదవీ విరమణ చేసిన వారికి ఈ ప్రక్రియ మరింత ఈజీగా ఉంటుందని, సమర్థవంతంగా పనిచేస్తుందని కేంద్ర మంత్రి చెప్పారు. డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ అండ్ పెన్షనర్ల సంక్షేమానికి సంబంధించి ఈ భవిష్య ఇది అన్ని పదవీ విరమణ బకాయిలను చెల్లించడం, పదవీ విరమణ రోజునే రిటైర్డ్ అవుతున్న ఉద్యోగులకు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ డెలివరీ చేయడం వంటి లక్ష్యంతో భవిష్య ప్రోగ్రాంను ప్రారంభించారు. ఈ వ్యవస్థలో పెన్షన్ మంజూరు, చెల్లింపు ప్రక్రియను ఆన్లైన్ ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది. పరిపాలనా అధికారులు పెన్షన్, ఇతర పదవీ విరమణ ప్రయోజనాలను మంజూరు చేయడానికి సహాయపడుతుంది. అలాగే పదవీ విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ చెల్లింపు కోసం ఉప ఉపకరిస్తుంది. లబ్ధిదారులు ఈపీపీఓని డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఇక ఈహెచ్ఆర్ఎంఎస్ను ఎలక్ట్రానిక్ హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ సిస్టమ్గా పేర్కొంటారు. ఇందులో ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ రికార్డులతో సహా అన్ని వివరాలు ఉంటాయి. ఫారం సరళీకరణ అనేది కేంద్ర ప్రభుత్వ గరిష్ట పాలన, కనిష్ట ప్రభుత్వం విధానంలో ఒక ముఖ్యమైనది.